ప్రైజ్లాట్ ధన్యతలు ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది దుఃఖపడవారు ధన్యులు వారు ఓదార్చబడుదురు సాత్వికులు ధన్యులు వారు భూలోకమును స్వతంత్రించుకొందురు నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు వారు తృప్తిపరచబడుదురు కనికరము గల వారు ధన్యులు వారు కనికరము పొందుదురు హృదయశుద్ధి గల వారు ధన్యులు వారు దేవుని చూచెదరు సమాధానపరచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడుదురు నీతి నిమిత్తము హింసింపబడు వారు ధన్యులు పరలోక రాజ్యము వారిది నా నిమిత్తము జనులు మిమ్మను నిందించి హింసించి మీద అబద్ధముగా చెడ్డ మాటల పలుకునప్పుడు మీరు ధన్యులు మతై సువార్త ఐదో అధ్యాయము మూడో వచనం నుండి పదకొండు వచనాల వరకు యేసుక్రీస్తు ప్రభు చెప్పినటువంటి ధన్యులుగా మనం ఈ లోకంలో జీవించినట్లయితే పరలోక రాజ్య వారసులుగా నిశ్చయముగా ఉంటాం గాడ్ బ్లెస్ యూ